సేవకుని గురించి దేవుడు ఎంత ఉన్నతమైన ప్రణాళిక కలిగి ఉన్నాడో, సేవకుని పట్ల ఎంత గొప్ప ఆలోచన కలిగి ఉన్నాడు. ఎందుకు? సంఘాన్ని నడిపించాలి కాబట్టి, సంఘాన్ని బలపరచాలి కాబట్టి, సంఘాన్ని స్థిరపరచాలి కాబట్టి, దేవుని రాకడ కొరకు ఆయత్తపరచాలి కాబట్టి కదా. ఆయన రాబోతున్నాడు. ఆ రాబోతున్న ఆ సమయం లోపల ఈ సేవకులు ఏం చేయాలి? సిద్ధపరచాలి, సంఘాలను ఆయత్తపరచాలి. అందుకొరకే వారి పక్షముగా ఉండడానికి కూడా, వారి కొరకు ఏదైనా చేయడానికి కూడా ఆయన ఇష్టపడుతున్నాడు కదా. అనేక చోట్ల మనము ఆయన సేవకులకు చెప్పకుండా ఏది చేయడు అని కూడా మాట మనకు ఖచ్చితంగా ఉంది. ఆమోసు గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనంలో ఆయన తన సేవకులకు చెప్పకుండా ఏది చేయడు అని స్పష్టంగా రాయబడింది. తన ప్రవక్తలకు చెప్పకుండా ఏ పని కూడా చేయడు అని రాయబడింది. అంటే అంతగా సేవకుని హెచ్చించడానికి, అంతగా వారికి విలువ ఇవ్వడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఎందుకు? సంఘము నడిపించబడాలి, సంఘము స్థాపించబడాలి, విస్తరించబడాలి, స్థిరపరచబడాలి, దేవుని మార్గాలచే బోధించబడాలి. ఆ మార్గంలో ఉన్న ఆశీర్వాదాలు, దేవుని సన్నిధి వారు అనుభవించాలి. దేనికి భయపడకుండా స్థిరంగా ఉండాలి, ఆయన రాకడకు సిద్ధపడాలి. అందుకొరకు దేవుడు సేవకులను అనేక విధాలుగా ఆశీర్వదిస్తూ, బలపరుస్తూ, స్థిరపరుస్తూ అనేక మార్గాల ద్వారా వాళ్ళని తీసుకువెళ్తున్నప్పటికీ విజయాన్ని ఇవ్వడానికి ఆయన ఇష్టపడతాడు. అలాంటి పరిచర్య చేస్తున్న వాళ్ళను దేవుడు ఎంతో గొప్పగా ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నాడు. ఆమోసు గ్రంథంలో ఖచ్చితంగా రాయబడింది కదా. ఎందుకు యిర్మీయా గ్రంథంలో కూడా నేను నిన్ను ప్రతిష్ఠించాను తల్లి గర్భంలో రూపించబడక మునుపే, నిన్ను ప్రవక్తగా ఎన్నుకున్నాను అని యిర్మీయా గ్రంథంలో మనం చూస్తాం మొదటి అధ్యాయంలో. ఆయన ప్రతిష్ఠిస్తాడు, ఆయన ఎన్నుకుంటాడు, ఆయన నడిపిస్తాడు వారికి చెప్పుతూ. అందుకు అబ్రహాం గారితో కూడా అదే మాట అంటారు కదా. మనకు 18వ అధ్యాయంలో ఆ మాట చూస్తాం. నా స్నేహితుడైన అబ్రహాముకు జరగబోయే సంగతిని చెప్పకుండా ఎలా ఉంటాను అంటాడు ఆయన కదండి. ఎందుకు వచ్చాడు? సొదొమ గొమొర్రాను నాశనం చేయడానికి వచ్చాడు. సొదొమ గొమొర్రాను నాశనం చేసేవాడు చేయొచ్చు కదా. అక్కడ పాపం పెట్టరేగిపోతుంది, పాపం పరిపక్వమైంది, ఆ విషయం దేవుడికి తెలుసు. నాశనం చేయడానికి అగ్నిగంధకాల చేత నాశనం చేయడానికి వచ్చాడు. కానీ చేయడానికంటే ముందుగా ఏం చెప్తున్నాడు వచ్చి అబ్రహాం గారితో? నా సేవకుడైన లేకపోతే నా స్నేహితుడైన అబ్రహాంకు ఈ విషయం ఎలా చెప్పకుండా ఉంటాను? ఎన్నుకోబడిన వాడు అబ్రహాం గారు వచ్చి చెబుతున్నాను, నేను నాశనం చేయబోతున్నాను. నాశనం చెప్పిన తర్వాత నాశనం చేశాడు.